హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది కరెక్ట్గా. అంటే మార్నింగ్ టెన్ కాదు, నైట్ టెన్. ఈ టెన్కి వీడియో తీస్తే అంతా కూడా సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు నా వాయిస్ అనేది మీకు క్లియర్గా వినిపిస్తుంది అని చెప్పేసి ఇప్పుడు నైట్ టెన్కి వీడియో అనేది స్టార్ట్ చేశాను. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మొన్న మీకు రీసెంట్గా కొన్ని క్లాత్స్ అయితే చూపించాను కదండి, అవి ఈ మధ్యలో స్టిచ్ చేశాను అనమాట. అవన్నీ కూడా స్టిచ్ చేసిన తర్వాత లుక్ ఎట్లా ఉంది అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ పైన త్రీ కలర్స్ అనేది యూజ్ చేసి డిజైన్ వేసాను కదా. సో కుట్టేసిన తర్వాత మనకు లుక్ అనేది ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్ నైన్ ఇంచెస్ అట్లా ఉంటుంది. దీనికి థ్రెడ్స్ అనేది ఇట్లాగా సన్నగా తీసేసాను చూడండి. ఇదేంటంటే మనకు బొటిక్లో తీస్తారు కదా సన్నగా, దాంతో తీసేసాను అనమాట. ఇది అంతకుముందు ఏంటంటే మామూలుగా సూదికి దారం పెట్టేసి తీసేదాన్ని, దాంతో కొంచెం ఇబ్బందిగా వస్తుంది. కాకపోతే ఇది ఒకటి యూజ్ చేసి తీయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు చిన్నగా ఒక లింక్ అనేది వస్తుంది. దీనికి క్లాత్ అనేది పెట్టేసి తీస్తే ఎంత సన్నగా అయినా పర్లేదు కానీ నాడ అనేది సన్నగా వస్తుంది అనమాట. మనం ఎంత సన్నగా తీయాలనుకుంటే నాడ అనేది అంత సన్నగా వచ్చేస్తుంది. ఇది మనకు కాస్ట్ వచ్చేసి ఫార్టీ రూపీస్కి అట్లా దొరికిపోతుంది. మీషోలో ఏంటంటే దీని కాస్ట్ వన్ ఫార్టీ రూపీస్ ఉంది. కాకపోతే బయట మనకు మార్కెట్లో ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్కి అట్లా ఇస్తారనమాట. సో దీన్ని యూజ్ చేస్తూ నేను దసరా నుంచి థ్రెడ్స్ అనేది తీస్తున్నానండి. చాలా సన్నగా అయితే వస్తుంది. సో చూడండి నాడలు ఎంత సన్నగా తీసానో. వెనకాల ఇట్లాగా హ్యాంగింగ్స్ అనేది పెట్టేసాను అనమాట. అంతకుముందు జస్ట్ ఇట్లాగా ట్రయాంగిల్గా పెట్టేసేదాన్ని, కాకపోతే ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఇట్లాగా యూజ్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజు. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ పైన ఇంతకుముందు నేను మీకు చూపించిన డిజైనే, కాకపోతే ఇదేంటంటే హాఫ్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్కి ఫుల్గా వస్తుంది. నార్మల్గా చిన్న బార్డర్ కూడా వేయించుకోవచ్చు, లేదు అంటే ఇట్లాగా హాఫ్గా హ్యాండ్కి నిండుగా వేసుకోవచ్చు. ఇదే డిజైన్ మీకు ఫుల్లో హ్యాండ్కి మొత్తం కూడా నైన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే వస్తుంది. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంటుంది. స్టోన్స్ అన్నీ పెట్టేసాం కదా, లుక్ అనేది చాలా బాగా వచ్చిందనమాట. హాఫ్ హ్యాండ్స్ ఇదేంటంటే సింగిల్ కలర్తో వేసాను. ఒక టూ త్రీ శారీస్కి మ్యాచ్ అయిపోతుంది అంటే నేను ఇట్లాగైతే వేసాను అనమాట. కుట్టేసిన తర్వాత మనకు లుక్ అనేది కరెక్ట్గా తెలిసిపోతుందండి. మామూలుగా క్లాత్ మీద కంటే కుట్టేసిన తర్వాత దాని లుక్ ఎట్లా ఉంది అనేది క్లియర్గా తెలిసిపోతుంది. దీనికి ఇంకా థ్రెడ్స్ అనేది కుట్టేసేది ఉంది. ఇప్పుడు నైట్ ఇది ఒకటే బ్లౌజ్ కుట్టేసాను అనమాట. ఈరోజు పవర్ పోయింది, అందుకని చెప్పేసి ఇది ఒకటైనా కుట్టాలని చెప్పేసి కుట్టేశాను. దీనికి థ్రెడ్ రేపు తీసి పెట్టేసేయాలి. ఇవి వచ్చేసి ఇంకొక బ్లౌజు. ఆ తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ క్లాత్ పైన గోల్డ్ కలర్తో ఈ వర్క్ అనేది వేసాను. ఈ వర్క్ మన ఛానల్లో బాగా వైరల్ అయిపోతున్న డిజైన్ అనమాట. చాలామంది చాలామందికి అయితే వేసేసాను. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంటుంది. ఇది కూడా సింగిల్ కలర్తోని వేసాను అనమాట. హ్యాండ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఫుల్ హ్యాండ్ అయినా కూడా హాఫ్ హ్యాండ్ అయినా కూడా మనకు ఇదే డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుందండి. దీన్ని మీరు కట్ వర్క్లో చేయించుకోవాలి అనుకుంటే సేమ్ ఇదే విధంగా కట్ వర్క్లో కూడా చేయించుకోవచ్చు. నేనేంటంటే జస్ట్ ఇట్లాగా నార్మల్గా కుట్టేశాను. నార్మల్గా కుట్టేసినా కూడా మనకు చూడ్డానికి మాత్రం కట్ వర్క్ లాగానే కనిపిస్తుంది. సో దీనికి కూడా థ్రెడ్స్ పెట్టేసేయాలి. కింద ఇట్లాగా పైపింగ్ అనేది వేసేసాను. ఆ తర్వాత ఫ్రంట్కి ఇట్లాగా ఒకవైపు పైపింగ్ అనేది వేసేసాను. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ పైన వేసాను అనమాట. ఇది డిఫరెంట్గా ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ స్టార్ నెక్ అయితే ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇట్లాగా ఉంటుంది, చూసేయండి. దీంట్లో నేను టూ కలర్స్ అనేది యూజ్ చేశాను. శారీలో ఓన్లీ టూ కలర్సే ఉన్నాయి, అందుకని చెప్పేసి టూ కలర్స్ అయితే యూజ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. కింద కట్ వర్క్ ఉంటుంది, ఇక్కడ ఒక చిన్నగా బంచ్ అనేది ఉంటుంది. దీనికి ఒక రెండు బీడ్స్ అయితే కుడదాం అనుకుంటున్నా. సో బీడ్స్ అనేది కుట్టేసిన తర్వాత బ్లౌజ్ అనేది ఇంకా మంచి లుక్ అనేది కనిపిస్తుంది. కింద పైపింగ్ అనేది వేసేసాను. హ్యాండ్స్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంటాయి. దీంట్లో మీరు సింపుల్గా హాఫ్ హ్యాండ్ వేసుకోవాలి అనుకుంటే జస్ట్ ఇది ఒక బార్డర్ అనేది వేయించుకుంటే సరిపోతుంది. లేకపోతే ఈ బార్డర్ అనేది తీసేసుకొని జస్ట్ ఈ మూడు వేయించుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఈ మూడు లైన్స్ వేయించుకున్నా కూడా హ్యాండ్కి మంచి లుక్ అనేది వస్తుంది. ఇది ఒక బ్లౌజు. ఇవి ఈ మధ్యలో ఒక టూ డేస్ నుంచి కుడుతున్నా అనమాట. సో ఇవి ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్ చూడండి. ఈ ఫ్రాక్ అయితే మొన్న స్టిచ్ చేసాను అనమాట. యాక్చువల్లీ ఇది వచ్చేసి నా డ్రెస్. నేను నా బర్త్డే కోసం అని చెప్పేసి ఒక టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను, సెవెన్ హండ్రెడ్ పెట్టి. మనకు కింద స్కర్ట్ అనేది ఇట్లా ఉంటుంది. దీనిపైన కోట్ అనేది ఈ కింద ఇచ్చాను కదండి, ఈ కలర్లో కోట్ అనేది ఉంటుంది. నాకు కాలర్ నెక్స్ అనేది పెద్దగా నచ్చదు, కాకపోతే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఒక టూ టైమ్స్ ఏమో వేసుకున్నాను, తర్వాత తీసేసాను. అయితే ఈ కింద వచ్చింది కదండి ఈ బార్డర్ అనేది కట్ చేసాను అనమాట. కట్ చేసేసి దీన్ని ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి పక్కన పెట్టేశాను. ఏదైనా యూజ్ చేద్దాము, టాప్ అయినా ఏదైనా కుట్టుకుందాము, ఏదైనా వేరే ప్లాన్ చేద్దాం అనుకున్నా. కాకపోతే పాపకి డ్రెస్ స్టిచ్ చేస్తే బాగుంటుంది అనిపించింది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది.
కంఫర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇట్లా అయితే డిజైన్ చేశాను. కింద వచ్చిన బార్డర్ ఉంటుంది కదా, చాలా పొడవుగా వస్తుంది. ఈ బార్డర్ అనేది కట్ చేశాను అనమాట. ఆ తర్వాత దీనికి పైన ఇట్లాగా ప్లెయిన్ క్లాత్ అనేది ఉంటుంది. ఆ క్లాత్ ఏం చేశానంటే నిలువుగా నాకు ఒక నాలుగు పీసులు అనేది వచ్చాయి. ఆ నాలుగు పీసులతోని మనకు బాడీ పార్ట్ అనేది సెట్ అవ్వదు. కాకపోతే నేనేం చేశానంటే ఈ పీసు ఈ పీసు ఈ రెండు కూడా మధ్యలో ఇట్లాగా కుడితే కుట్టు అనేది కనిపిస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఇట్లా పోట్లీ బటన్స్ అయితే పెట్టేసాను అనమాట. చూడండి, ఈ పోట్లీ బటన్స్ అనేది ఈ క్లాత్ ఉంది నా దగ్గర పైది, సో ఆ క్లాత్తో పో పోట్లీ బటన్స్ అనేది ఇట్లాగా తయారు చేశాను. చేసేసి దీన్ని దీన్ని అటాచ్ చేశాను. ఇది మనకు ఒక డిజైన్ లాగా కనిపిస్తుంది. ఈ మధ్యలో పోట్లీ బటన్సే కదా ఎక్కువగా నడిచేవి, హ్యాండ్స్కైనా బ్యాక్ నెక్ అయినా. ఆ తర్వాత ఏంటంటే ఇదొక పీసు ఇదొక పీసు, ఈ రెండింటిని ఏం చేశానంటే ఇటు సైడ్ హుక్స్ పట్టి పెట్టేశాను, ఇటు సైడ్ కాజా పట్టి పెట్టేశాను. సో ఏ క్లాత్ కూడా మిస్ అవ్వకుండా ఇట్లాగా పాపకి ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. ఆ తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ పైన ఏంటి పఫ్ అనేది పెట్టేసి కింద కూడా ఇట్లాగ సీతారామం టైపు కింద కూడా పఫ్ అనేది పెట్టేసి పింక్ కలర్ క్లాత్ ఉంది కదా దాంతో ఇట్లాగ పైపింగ్ అనేది వేసేసాను. కొంచెం పెద్దగా వేసేసాను కనిపించడానికి. సో ఫైనల్గా ఈ బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయిందండి. పక్కన పడేసిన క్లాత్ని మనం ఇట్లాగా రీయూజ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. మనకు ఇదేంటంటే షాప్లో కొనుక్కుంటే ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది. నేనేంటంటే ఇంట్లోనే కొంచెం కొత్తగా అనేది ట్రై చేసేసి పాపకు ఒక ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. సో నా ఐడియా ఎట్లా ఉంది అనేది తప్పకుండా నా కింద కామెంట్లో మెసేజ్ చేసేయండి. నేను ఇంతకుముందు చూపించిన వర్క్స్లో మీకు ఏది నచ్చింది అనేది కూడా నాకు ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేసి నచ్చితే కనుక లైక్ చేయండి. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.